అందరికీ praise the Lord. First of all అయితే అందరికీ హ్యాపీ క్రిస్మస్. సో ఈ క్రిస్మస్ సందర్భంగా మనము యేసయ్య గురించి కొన్ని మాటలు అయితే విందాము. క్రిస్మస్ అంటే ఎలా జరుపుకోవాలి అంటే ఏంటి అని మనము తెలుసుకుందాం అన్నమాట. యేసయ్యను పుట్టుకను జ్ఞాపకం చేసుకొని మనము క్రిస్మస్ని అయితే జరుపుకుంటున్నాం. ఇప్పుడు యేసయ్య పుట్టుకని జ్ఞాపకం చేసుకుంటూ మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం కాబట్టి ఈ క్రిస్మస్ మనం ఎలా చేసుకోవాలి అంటే బైబిల్లోంచి మనము కొన్ని వచనాలు అయితే చూద్దాం. ఇక్కడ మత్తయి సువార్త రెండో అధ్యాయము మొదటి వచనము రెండో వచనంలోకి వచ్చినట్లయితే, రాజైన హేరోదు దినముల యందు యూదా దేశ బెత్లెహేములో యేసు అయితే పుట్టాడనమాట. పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజు పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పారనమాట. ఇక్కడ హేరోదు దినముల్లో యేసయ్య పుట్టాడు. యేసయ్య పుట్టినప్పుడు ఇక్కడ తూర్పు దేశపు జ్ఞానులు వాళ్ళు వస్తున్నారనమాట. ఎలా అంటే ఇక్కడ తూర్పు దిక్కున ఒక నక్షత్రము ఉదయిస్తుంది. ఆ నక్షత్రాన్ని వెంబడిస్తూ వస్తున్నారనమాట. ఆ నక్షత్రం అయితే వాళ్ళని యేసయ్య దగ్గరకు తీసుకెళ్తుంది. తీసుకెళ్ళిన తర్వాత చూడండి, ఇక్కడ మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలోనే తొమ్మిదో వచనంకి వద్దాం ఒకసారి. తొమ్మిదో వచనంలో వారు రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా ఇదిగో తూర్పు దేశమును వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అతి ఆనందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. చూడండి, వారు ఆ నక్షత్రం వచ్చి యేసయ్య ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి వచ్చి ఆ ఇంటి మీదుగా పైన నిలిచిందనమాట. అక్కడ ఆ తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి చూసిన తర్వాత అక్కడ మరియా తల్లి ఉంటుంది, అలాగే యేసయ్య కూడా ఉంటాడనమాట. ఆయన చూడండి, ఆయన యేసయ్య అక్కడ ఉండటానికి ప్లేస్ లేదు కాబట్టి పశువుల పాకలో ఒక తొట్టులో ఆయన్ను పరుండు పెడతారన్నమాట. Praise the Lord. చూడండి, దేవుడయ్యుండు కూడా భూమి మీద ఆయనకు ప్లేస్ లేకపోయింది కదా. నీకు తెలుసా, ఆ ప్లేసు మనకి ఇచ్చేసాడు దేవుడు, అందుకే ఆయనకు ప్లేస్ లేకుండా పోయింది. Praise the Lord. కాబట్టి నీకు ప్లేస్ లేకుండా ఉండకూడదు కదా పరలోకంలో. కాబట్టి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు, ఈ భూమి మీద ఆయనకు ప్లేస్ లేని స్థితి ఉందన్నమాట. కానీ పరలోకంలో మాత్రము నీకు ప్లేస్ ఉండాలి కాబట్టి ఈ భూమి మీద ఆయన ప్లేస్ను కోల్పోయాడు. సరే, నో ప్రాబ్లం, నాకు ప్లేస్ లేకపోతే పర్లేదు, కానీ నా బిడ్డలు ఈ పాపంతో ఇలాగే ఉండి పరలోకంలో ప్లేస్ను కోల్పోకూడదు అని యేసయ్య కోరుకుంటున్నాడు అనమాట. Praise the Lord. సరే, ఇక ముందుకెళ్దాం. చూడండి, తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. యేసయ్యను చూసి అతి ఆనందభరితులై చాలా సంతోషపడ్డారనమాట. మా కొరకు రక్షకుడు పుట్టాడు. చూడండి, అంతకుముందు ఈ తూర్పు దేశపు జ్ఞానులు రాలేదు. అంతకుముందు ఈ తూర్పు దేశపు జ్ఞానులు ఎవరిని చూసి కూడా అతి ఆనందభరితులు అవ్వలేదు. ఎందుకంటే మా కొరకు రక్షకుడు పుట్టలేదు. కానీ ఇప్పుడు పుట్టాడు. ఆ రక్షకుడు ఎవరు అంటే యేసయ్యా. ప్రైజ్ the lord అని చెప్పి వాళ్ళు అతి ఆనందభరితులై సంతోషిస్తున్నారు. సరే, సంతోషిస్తున్నారు. అలాగే ఫస్ట్ యేసయ్యకు మరియ తల్లికి ఇద్దరికి చూడండి, అక్కడ వాళ్ళు సాగిలపడ్డారనమాట. యేసయ్యకు సాగిలపడ్డారు. ఎందుకు సాగిలపడ్డారంటే మా కొరకు పుట్టిన రక్షకుడు, మా కొరకు పరమణ సమస్తాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకు వచ్చి మా కొరకు రక్షణను తెచ్చిన దేవుడు, దైవము అని ఆయనకు సాగిలపడుతున్నారన్నమాట. Praise the lord. మీకు తెలుసా, ఈ ఉదయకాల సమయంలో యేసయ్య ఎందుకు పుట్టాడు? నీ కొరకే పుట్టాడు. యేసయ్య ఎందుకు పుట్టాడు? నీ పాపాల నుండి నీకు విమోచన ఇవ్వడానికే పుట్టాడు. యేసయ్య ఎందుకు పుట్టాడు? నీ పాపాలు ఆయన మీద వేసుకొని నీ కొరకు మరణించడానికి పుట్టాడు. నీ కొరకు మరణించి ఆయన రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగబెట్టి నిన్ను కొనుక్కొని పరలోకంలో నీకు స్థానం ఇవ్వడానికే ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు, నీ కొరకు పుట్టాడు. Praise the lord. చూడండి, అలాగే ఇంకో విషయం చెప్తాను చూడండి. యేసయ్యను వీరు పూజిస్తూ వాళ్ళ పెట్టెలు విప్పారనమాట. పెట్టెలు విప్పి వాళ్ళు చూడండి కానుకలుగా యేసయ్యకు బంగారాన్ని, సాంబ్రాణిని, బోలమును మూడింటిని కూడా వారు కానుకలుగా యేసయ్యకి ఇచ్చేస్తారన్నమాట. ఈ ఉదయకాల సమయంలో యేసయ్యను పుట్టుకను జ్ఞాపకం చేసుకుంటూ మనం సంతోషిస్తున్నాం కదా. ఇక్కడ తూర్పు దేశపు జ్ఞానులు బంగారాన్ని, బోలాన్ని, సాంబ్రాణిని కానుకలుగా ఇచ్చారు. యేసయ్యకు నువ్వేమి కానుక ఇచ్చావు? Praise the lord. యేసయ్యను పుట్టుకని జ్ఞాపకం చేసుకుంటున్నాం. పుట్టినరోజు మాత్రము యేసయ్యది, కానీ ఎంజాయ్మెంట్ మనదైపోయింది. Praise the lord. తూర్పు దేశపు జ్ఞానులు ఇక్కడ అలాగే ఎంజాయ్ చేస్తారా? యేసయ్య పుట్టాడని చెప్పేసి వాళ్ళ ఇష్టానుసారంగా డాన్సులు వేసుకుంటూ ఎగురుకుంటూ అలా పడితే ఇలా పడితే ఎట్ట పడితే అట్లా ఎగురుకుంటూ ఎట్లా పడితే అట్లా ఎంజాయ్ చేస్తారా? అతి ఆనందభరితులై యేసయ్య యొద్దకొచ్చి ఆయనకు సాగిలపడి నమస్కరిస్తూ ఆయనకు కానుకలు ఇచ్చారు. ఈ ఉదయకాల సమయంలో యేసయ్యను పుట్టుకని జ్ఞాపకం చేసుకుంటూ నువ్వు యేసయ్యకి ఏమిస్తున్నావు? ఏ కానుక ఇస్తున్నావు? Praise the lord. దేవుడు అడుగుతున్నాడు, నాకు నువ్వు కావాలి, నీ హృదయం కావాలి, నీ మనసు నాకు కావాలని అడుగుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో యేసయ్యకు నీ మనసుని ఇస్తావా? నీ మనసులో యేసయ్యకు స్థానం ఇస్తావా? యేసయ్యకు నువ్వు నీ మనసులో స్థానం ఇచ్చినట్లయితే నువ్వు ఖచ్చితంగా రక్షణ పొందుకున్నట్లే, పరలోకం నువ్వు సొంతం చేసుకున్నట్లే. Praise the lord. ఆయన వచ్చింది అందుకే, నువ్వు నశించిపోకూడదని, నువ్వు నరకానికి వెళ్ళకూడదని, నువ్వు నిత్య జీవంలో ఉండాలనే ఉద్దేశంతో ఆయన నీ కొరకు వచ్చాడు. Praise the lord. చాలామంది, నేను తప్పుగా అనడం కాదు కానీ చాలామంది నిజంగా క్రిస్మస్ జరుపుకుంటున్నారు.
ఎలా అంటే వాళ్ళు ఎంజాయ్ చూసుకుంటున్నారు. ఎంతసేపు తినడము, తాగడము, ఎగరడము, డ్యాన్సులు వేయడము, ఈ డ్రమ్స్ కొట్టడము, ఇలాంటివి చేస్తున్నారు. కానీ తూర్పు దేశపు జ్ఞానులు అవి చేయలేదు. వాళ్ళు ఆయన్ని వచ్చి చూసినప్పుడు అతి ఆనందభరితులయ్యి సాగిలపడి ఆయనకు నమస్కరించారు, ఆయన ఆరాధించారు, ఆయనకు కానుకలు సమర్పించుకున్నారు. కానీ మనమైతే అలా చేయట్లా. యేసయ్యను బాధిస్తూ హ్యాపీగా క్రిస్మస్ చేసుకుంటాం అంటున్నాం. యేసయ్యను ఆయనకు నచ్చిన క్రమంలో మనము ఆరాధించట్లేదు, ప్రార్థించట్లేదు, స్తుతించట్లేదు, మహింపరచట్లేదు. కానీ ఆయన్ను బాధిస్తూ మనం ఎంజాయ్ చేస్తున్నాం, లోకానుసారాలుగా జీవిస్తున్నాం. Praise the lord. ఒకసారి ఉదయకాల సమయంలో ఆలోచించండి, నేను జరుపుకుంటున్న క్రిస్మస్ వల్ల యేసయ్య సంతోషిస్తున్నాడా, బాధపడుతున్నాడా, ఇది మంచిదేనా కాదా అని ఒకసారి ఆలోచించండి. తప్పు కాదు, యేసయ్య మన కొరకు పుట్టాడు కాబట్టి సంతోషం ఎవరికైనా ఉంటుంది. నా కొరకు ఆయన రక్షణను సిద్ధపరిచాడు, నా కొరకు పరలోకాన్ని సిద్ధపరిచాడు కాబట్టి సంతోషం ఉంటుంది, ఓకే, మంచిదే. కానీ ఆ సంతోషం ఎలా ఉండాలంటే యేసయ్యను కూడా సంతోషపరచాలి, యేసయ్యను బాధించకూడదు. ఆయన పుట్టుకను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, కానీ ఆ పుట్టినరోజు ఎలా ఉండాలి? యేసయ్యను సంతోషపరిచేలా ఉండాలి. ఇప్పుడు మీరే ఎగ్జాంపుల్గా పుట్టినరోజు జరుపుకుంటున్నారనుకోండి, అందరూ మీకు కానుకలు ఇస్తారా లేకపోతే మీరు అందరికీ ఇస్తారా? అందరూ మీకే కానుకలు ఇస్తారు కదా. మరి అలాంటప్పుడు యేసయ్య పుట్టినరోజు పండుగను మనం జరుపుకుంటున్నప్పుడు యేసయ్యకు మనం కదా కానుకలు ఇవ్వాలి. యేసయ్య యేసయ్యకు మనం కదా మన హృదయాలను అర్పించుకోవాలి, మన మనసును అర్పించుకోవాలి, మన హృదయంలో స్థానం ఇవ్వాలి. మరి యేసయ్యని పుట్టుకని జ్ఞాపకం చేసుకుంటూ మనం ఎంజాయ్ చేస్తున్నాం ఎందుకు? ఇది దేవుడు మెచ్చుకుంటాడా? Praise the lord. ఈ ఉదయకాల సమయంలో యేసయ్య అడుగుతున్నాడు ఏమంటే, నాకు నువ్వు కావాలి, నీ హృదయం కావాలి, నీ హృదయంలో స్థానం నాకు కావాలి, నేను నిన్ను రక్షించడానికి వచ్చాను, నీ రక్షణకై నేను ఈ భూమి మీదకి వచ్చానని మాట్లాడుతున్నాను అనమాట. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మీరు ఆలోచించుకోండి, దేవుడు సంతోషించేలా మనము ప్రవర్తిస్తూ హ్యాపీగా క్రిస్మస్ చేసుకుందామా, లేకపోతే నేను ఇంతే, నేను ఇలాగే జీవిస్తానంటారో మీ ఇష్టం. దేవుడైతే ఈ మాటలు చెప్తున్నాడు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. క్రిస్మస్ అంటే సంతోషంతో, రక్షకుడు మా కొరకు పుట్టినాడని సంతోషంతో చేసుకోవాలి, అంతేగాని ఎలా పడితే అలా చేసుకోకూడదు. ఒక క్రమం అనేది ఉండాలి. Praise the lord.